ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ఈ ఉదయకాలం మందు దేవుడు మనకిచ్చినటువంటి మంచి మరొక దినాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నా. సరే, మనకు ఈరోజు మనకు ఉదయకాలం మందు దేవుడు మనకిచ్చినటువంటి వాక్యము నూట ఇరవై ఆరవ కీర్తనలో కొన్ని వచనాలు మనం ధ్యానిద్దాం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరల నుండి రప్పించినప్పుడు మనము కలగనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు బబులోను రాజ్యమును రాజ్యములో ఉండి తిరిగి వచ్చినప్పుడు, బబులోనికి చెరగా కొనబడి తిరిగి వచ్చినప్పుడు రచించినటువంటి కీర్తన ఇది. వారు తిరిగి వచ్చినప్పుడు, సియోనుకి తిరిగి వచ్చినప్పుడు, సియోను అనగా దేవుడున్న స్థలం, అలాగే యెరూషలేము. ఆ సియోనుకి తిరిగి వచ్చినప్పుడు వారు కలగనిన వారి వలె ఉన్నారంట. ఎందుకంటే వారు బానిస బ్రతుకులో ఉన్నారు, చెరలో ఉన్నారు. వారు అనేకమైన ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో ఉన్నారు. అలాంటి వారికి వారి యొక్క శ్రమల దినం, కష్ట దినం, బానిస బ్రతుకు అన్నీ కూడా విడుదల అయినప్పుడు, వారు తిరిగి సియోనుకు వచ్చినప్పుడు వారు కలగనినటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారి నాలుక ఆనందగానముతో ఉంది, నిండి ఉంది. వారి నోరు, మన నోరు, మన నోటి నిండా నవ్వుండెను. సంతోషంగా వస్తున్నారు. సంతోషంగా వారు నవ్వుతూ పాడుతూ కీర్తనలు పాడుతూ తిరిగి వస్తున్నారు. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకొనిరి. కాబట్టి వారు నవ్వుకోవడం, నవ్వుతూ వారు తిరిగి సియోనుకు తిరిగి వచ్చుచుండగా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి అన్ని జనులందరూ కూడా చెప్పుకుంటున్నారు, దేవుడు వీరి కొరకు గొప్ప కార్యములు చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవ వచనంలో యెహోవా వి యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో గొప్ప కార్యాలు లేవా? పరిశుద్ధ దేవుడి ఉదయకాలం మందు దేవుడు నీకు ఒక గొప్ప ఆధిక్యత దేవుడు ఇస్తున్నాడు వాక్య రూపంలో.
ఏంటి అదంటే, ఇశ్రాయేలుల్ని బంధించి తీసుకొని వెళ్ళినటువంటి బాబిలోనియన్స్ వారి జీవితంలో తిరిగి దేవుడు వారిని విడిపించినప్పుడు వారి చేతుల నుంచి వారు నోటి నిండా నవ్వుండెను, వారి నాలుక ఆనంద గానముతో నిండి ఉన్నది. అది అన్యజనులు చెప్పుకున్నారు. తర్వాత వారు కూడా చెప్పుకున్నారు, మా కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అన్యజనులైతే వీరి కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేశాడని. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుడు గొప్పవాడు. మొదటి యోహాను నాలుగు నాలుగులో ఉంది, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని చెప్పినటువంటి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మనకు ఒక గొప్ప హామీ ఇచ్చాడు. ఏంటంటే, ఈ లోకంలో ఎన్ని కష్టాలు, గొప్ప శ్రమలు, ఎన్ని గొప్ప కష్టాలున్నా గొప్ప దేవుడు నీలో ఉంటే అవన్నీ కూడా నీలో నుంచి వెళ్ళిపోతాయి. శ్రమలన్నీ కూడా నీలో నుంచి వెళ్ళిపోతాయి, కష్టములన్నీ కూడా నీలో నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ దినమందు నీవు గొప్ప కార్యములు నీ జీవితంలో జరిగించుకోవాలని అనుకుంటున్నావా? ఆ గొప్ప దేవుడైన యేసుక్రీస్తును నువ్వు చేర్చుకో. అదే అన్యజనులు కూడా, ఇరుగు పొరుగు వారు కూడా, నీ బంధువులు కూడా, నీకున్నటువంటి స్నేహితులందరూ నీ గురించి చెప్పుకుంటారు, దేవుడు వీరి కొరకు గొప్ప కార్యాలు చేశాడు, దేవుడు వీరికి గొప్ప కార్యాలు చేశాడు. కారణం ఏంటంటే నువ్వు గొప్ప దేవుడిని నువ్వు చేర్చుకున్నావు కనుక. ఈ ఉదయకాలం ముందు దేవుడు నీకు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని బట్టి అర్థం చేసుకొని చెరలో నుంచి విడిపించగలిగినటువంటి దేవుణ్ణి నువ్వు పూజిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, ఆయన్ని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నావు. బంధకముల్లో నుంచి, ఏ బంధకములో నువ్వు ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ చెరలో ఉన్నా, ఏ బానిస బ్రతుకులో ఉన్నా ఆ గొప్ప దేవుణ్ణి నువ్వు తలంచుకుంటే చాలు, ఆయన నువ్వు చేర్చుకుంటే చాలు, ఆయన వాక్యమును నువ్వు చేర్చుకుంటే చాలు, ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపించి గొప్ప కార్యములు నీ పట్ల చేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, ఈ ఉదయ ఉదయకాలం ముందు నువ్వు మాకు ఇచ్చిన మరొక దినాన్ని బట్టి నీకు వందనాలు. ఎవరి జీవితములైతే ఎవరి జీవితములైతే నువ్వు గొప్ప కార్యములు చేయాలని ఆశపడుతున్నావో యేసయ్యా, నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు మీరు చేయండి. ఎవరైతే ప్రభు మా జీవితంలో గొప్ప కార్యాలు ఏం జరగలేదనుకుంటున్నారు ప్రభువా, ఈ రోజు నుంచి గొప్ప కార్యాలు మీరు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నైనా బబులోను నుంచి విడిపించి సియోనుకి ఇజ్రాయేలుని తిరిగి రప్పించినప్పుడు వారి నోటి నిండా నవ్వుండెను, వారి నాలుక ఆనందగానముతో నిండి ఉంది. వారు గొప్ప కార్యములు వారికి చేసిన అన్ని జనులు చెప్పుకున్నారు, ఇజ్రాయేలీలు చెప్పుకున్నారు. అలాగే మేము కూడా చెప్పుకున్నట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.